కూడా కట్టలెక్కేనండి.
కట్టలెక్కనని
ఇవన్నీ కూడా అవే సారీస్. మనకి 80 రూపీస్ అసలు ఏమొస్తుందో తెలియదు.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి తాడితోటలో అయితే ఉన్నామండి. తాడితోట అనగానే మనకి ముందుగా గుర్తుకొచ్చేది క్లాత్ షోరూమ్స్. ఇక్కడ ఒకటి రెండు కాదు చాలా షాప్స్ ఉంటాయి, ఇది అందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ ఎక్కడ తక్కువగా దొరుకుతుంది అనేది చాలా మందికి తెలియదు. కొన్ని షాపులు అయితే చాలా హోల్సేల్గా అయితే ఇవ్వడం జరుగుతుందండి, రిటైల్గా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు అయితే నేను ఒక షాప్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ సారీ వచ్చి ఓన్లీ 80 రూపీస్ అండి. మనకి 80 రూపీస్కి అయితే సారీ అయితే ఇచ్చేస్తున్నారు.
ఇది మనకి రాజమండ్రిలో విశాల్ సారీస్ అనేసి ఉంటుంది. అక్కడైతే మనకి ఈ రేట్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి.
మరికొన్ని చేయగలుగుతాను.
లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది. ఇలాంటి మంచి వీడియో వచ్చానండి. ఇక్కడ మనకి సారీస్ ఎంత నుంచి స్టార్ట్ అన్నారు? రెండు ముక్కలు మనకి 80 రూపాయలకి అయితే సారీ అయితే ఇస్తారండి.
రెండు ముక్క వచ్చి 80 పడుతుంది సారీ.
ఓకే, ఇది వచ్చేసి 80 రూపాయలు అంటే అండి. కానీ రెండు ముక్కలు సారీ మాట ఇది.
రెండు ముక్కలు చీర మాది.
ఓకే, ఇవన్నీ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా సారీస్. అదే 80 రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు సారీ వచ్చేసి. ఇప్పుడు వరకు అసలు 80 రూపీస్కి సారీస్ అనేది నాకైతే తెలీదు. మనకి రాజమండ్రి తాడితోటలో అనగానే ఇంత తక్కువ రేటుకి అయితే దొరుకుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఇవే. ఇవైతే ఇలా బండ్ల ప్రకారం అయితే తీసుకోవాలి. ఇది వచ్చేసి 2 కట్ సారీ అంటారు కదండి. ఇది 80 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు వరకు నాకు అసలు 80 రూపాయలకి సారీ ఇస్తారని తెలియదు.
రెండు ముక్కలు చీర అన్నమాట. ఒకటి రెండు అమ్మని చెప్పు గమ్మున కట్టలకి అమ్ముతాం అవన్నీ, బార్లకి ఎక్కువ కట్టలకే అంటే మాకు హోల్సేల్ ఎక్కువ కదా, కట్టలకేనని.
కట్టల ఓకే ఓకేనండి, చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కట్టలెక్కేనండి. ఇవన్నీ కూడా అవే సారీస్. మనకి 80 రూపీస్ అసలు ఏమొస్తుందో తెలియదు. చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. ఓకే ఓకే, చూపించండి.
ఫస్ట్ ఇంకో జిమ్మిచ్చు, జిమ్మిచ్చు 120 పడుతుంది శారీ వచ్చి.
ఓకే, 120. ఓకే, ఇది కూడా ఇది ఎంత అన్నారు?
అది రెండు ముక్కలు చీరే 120 పడుతుంది జిమ్మిచ్చు,
120 అండి. ఇది వచ్చేసి జిమ్మిచ్చి సారీ అంట. చూడండి, లైట్ వెయిట్.
Light weight.
Okay, ఇందులో ఓకే ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. ఇది చిన్న జరీ అయితే వస్తుందన్నమాట. ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇప్పుడు వరకు ఇలాంటి సారీస్ మనం చూడలేదు.
ఇంకా డోలాలు, ఇంకా డోలా కూడా ఉంటుంది.
ఇదేంటండి?
డోలా అది రెండు ముక్కలే అన్ని.
ఇది కూడా రెండు ముక్కలు సారీ. ఇది ఎంత అండి? ఇది 120.
120 పడుతుంది.
చాలా లైట్ వెయిట్ ఇస్తున్నారు కదండి.
చీరమన్నా దొంగలు రెండు చీరలు ఇచ్చే సరిపోతుంది, నాలుగు చీరలు
ఇవైతే 200 కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇందులో జిమ్మిచ్చు సారీస్ కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా ఇవే 200 అన్నమాట సారీస్ వచ్చేసి.
అలా
మనం అంటే ఒకవేళ డ్రెస్సులకు స్టిచ్చింగ్ చేయించుకోవాలంటే కూడా యూజ్ అవుతుంది అన్నమాట.
జిమ్మిచ్చారు
ఒక సారీ తీస్తున్నాను, ఒకసారి తీసి
మరి 10 లేవు, మరి 10 ఆడుకుని మనం
ఇలాగైతే ఇలా కట్టల కింద ఉంటాయి అన్నమాట ఇవన్నీ.
10 రూపాయలు ఇచ్చారు మేడం గారికి చిల్లర.
80 వేసావు, నేను రావద్దా? మొన్న ఏమో 60 వేసి వేళ 80 వేసాము,
చూడు,
10 కూడా వేయకూడదు.
50 రూపాయలు ఇచ్చాము.
తీసుకున్నా.
ఇంకేం తక్కువలో ఉన్నాయా? ఇంకేమైనా ఉన్నాయా?
అదే ఏకం చేసి డ్యామేజ్ అంటే 150 రూపాయలు అని చెప్పాను.
ఓకే.
చిన్న డ్యామేజ్ ఉంటుంది, ఏకం చేసి 150 రూపాయలు అని చెప్పాను. మా స్టాక్ డైలీ వస్తుంటే వెళ్తాను మరి కదా. మా ఎక్కువ రెండు ముక్కలు డ్యామేజ్ అయిపోతుంది కదండి, ఎక్కువ అయ్యి ఉంటాయి.
ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి 200కే సారీస్.
ఎందుకంటే మామూలు బాక్స్ లాగా మా దగ్గర ఉండవు కదండి. అంతే.
ఇలా కట్టల బలంగానే తీసుకోవాలంటే ఇదిగోండి, ఇలా బండ్లకి అయితే ఇచ్చేస్తారు మనకి.
150 పడుతుంది చీర, చిన్న డ్యామేజ్ చీర 150 పడుతుంది.
ఇది 150. ఓకే, ఇది వచ్చేసి 150 రూపాయలు అండి.
అదే అవన్నీ షోరూమ్ కదా మరి, మా అవన్నీ డ్యామేజ్ కదా.
ఇదిగోండి, ఇక్కడ మనకి కాటన్ సారీస్ కూడా ఉన్నాయి.
నాలుగైదు షాపులు పెద్ద షాప్.
ఇవండి సారీస్ ఎలాగండి కాటన్ సారీస్? ఎంతండి? 210. డ్యామేజ్ ఉన్న 210 అండి. మనకి ఇది 210 అంటండి, కానీ కొంచెం డ్యామేజ్ అయితే ఉంటుందంట. 210 అంటండి. ఇందులో సారీస్ అయితే ఈ విధంగా ఉంటాయి. అంటే కొంచెం డ్యామేజ్ అయితే వస్తాయని చెప్తున్నారు.